హాయ్ అండి, hani boutique collection. ఇది వచ్చేసి ఒక టెన్ ఇయర్స్ అమ్మాయిది, టెన్ ఇయర్స్ బేబీది ఫ్రాకు బాడీ భాగం. ఇది బాడీ అయితే ఇది హాల్టర్ నెక్ అనమాట. Halter neck halter neck cutting with body part అనమాట. ఇది ఇది వచ్చేసి front part. Front part total length వచ్చేసి fourteen inches, fourteen inches length. నా వెస్ట్ సైజ్ వచ్చేసి, నడుము సైజ్ వచ్చేసి సెవెన్ ఇంచెస్, చెస్ట్ సైజ్ వచ్చేసి ఎయిట్ ఇంచెస్, ఎయిట్ ఇంచెస్ పెట్టాను. చంక రౌండ్ వచ్చేసి సెవెన్, సెవెన్ పెట్టాను. ఇక్కడ చూడండి, సెవెన్ సెవెన్ వచ్చింది. సంక ఎత్తు వచ్చేసి ఆమ్ రౌండ్ ఎత్తు హైట్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్. ఇక్కడ టూ ఇంచెస్ టూ ఇంచెస్ వచ్చేసి eight inches, two inches extra పెట్టుకున్నాను. ఇక్కడ కూడా టూ టూ అండ్ హాఫ్ ఎక్కువ పెట్టుకోవచ్చు, ఇష్టం. One and half, two two and half ఎక్కువ పెట్టుకుంటే మార్జిన్ సరిపోతుంది. అట్లా ఇక్కడ seven inches, two inches margin, two and half. Length వచ్చేసి ఫోర్టీన్ ఇంచెస్, చెస్ట్ వచ్చేసి ఎయిట్ ఇంచెస్, టూ ఇంచెస్ ఎక్కువ. ఆమ్ రౌండ్ వచ్చేసి seven inches, arm round height వచ్చేసి ఫైవ్ ఇంచెస్, షోల్డర్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్, షోల్డర్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్. ఇది ఫ్రంట్ నెక్, ఫ్రంట్ నెక్ వచ్చేసి త్రీ ఇంచెస్ లెంత్, విడ్త్ వచ్చేసి త్రీ ఇంచెస్ టోటల్. ఇది ఫ్రంట్ పార్ట్, ఇది ఫ్రంట్ పార్ట్, ఇది బ్యాక్ పార్ట్, బ్యాక్ పార్ట్ ఇది లెంత్ వచ్చేసి ఫోర్టీన్ ఇంచెస్, ఆమ్ రౌండ్ వచ్చేసి సెవెన్ ఇంచెస్, నడుము వెడల్పు వచ్చేసి ఏడు ఇంచులు, two inches two two and half మార్జిన్కి. Chest వచ్చేసి ఎయిట్ ఇంచెస్, సేమ్ ఫ్రంట్ ఎట్లా ఉందో అట్లా. ఆమ్ రౌండ్ వచ్చేసి సెవెన్ ఇంచెస్, ఇది షోల్డర్ వచ్చేసి సెవెన్ ఇంచ్ ఫైవ్ ఇంచెస్. ఇది వన్ ఇంచు డౌన్ తీసుకొని ఇట్లా త్రీ ఇంచెస్ వెడల్పు తీసుకోవాలి, వన్ ఇంచు డౌన్ తీసుకోవాలి, తీసుకొని ఇది ఇట్లా కలిపేసేయాలి. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్, ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్. ఓకేనా ఫ్రెండ్స్? టోటల్ లెంత్ వచ్చేసి ఫోర్టీన్, నడుము వచ్చేసి seventeen, two inch two and half margin పెట్టాను, టూ ఇంచెస్ మార్జిన్ పెట్టాను. ఇక్కడ చెస్ట్ చెస్ట్ వెడల్పు వచ్చేసి ఎనిమిది ఇంచులు, ఎయిట్ ఇంచెస్. ఆమ్ రౌండ్ వచ్చేసి seven inches, arm round height వచ్చేసి ఫైవ్ ఇంచెస్. ఇది టోటల్ కొలత. ఇక్కడ పిల్స్ చేసుకోవాలి, మూడు ఇంచులు తీసుకొని ఇట్లా four inches three and half అట్లా తీసుకొని ఫిల్ట్ వేసుకోవాలి ఇట్లా బ్యాక్ సైడ్. ఇది హాల్దర్ నెక్. కుట్టేటప్పుడు స్టిచ్చింగ్లో నెక్ ఎలా కుట్టాలి అనేది చూపిస్తాను.